హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. సో ఇంతకు ముందర మనకు వచ్చి ఈ ఛానల్ పేరు వచ్చి రాజా న్యాచురల్ ఫామ్ ఉండిందండి. మనకి ఒక యూనిక్ నేమ్ ఉంటే బాగుంటుందని ఆలోచించి సింహపురి న్యాచురల్స్గా మనం మార్చుకోవడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మనం ఈరోజు డేట్ వచ్చి డిసెంబర్ తొమ్మిదో తేదీ అండి, రెండు వేల ఇరవై నాలుగు. సో ఈరోజు మనం మొదటి స్ప్రే చేసుకోవడం జరుగుతుందండి. మనం నాటుకుంది వచ్చి నవంబర్ ఇరవై ఏడు అండి, రెండు వేల ఇరవై నాలుగు. సో మనం పన్నెండు రోజులకి మనం మొదటి స్ప్రే చేసుకోవడం జరుగుతుందండి. దానికోసం మనం ఏమేమి తీసుకున్నామంటే ముప్పై కేజీలు మట్టి తీసుకోవడం జరిగిందండి. దాంట్లో పదిహేను కేజీలు పై మట్టి, పదిహేను కేజీలు లోపల మట్టి. దాంట్లో పదిహేను కేజీలు లోపల మట్టికి వంద గ్రాములు ఆముదం పట్టియడం జరిగిందండి. లైట్గా చల్ల తెగులు కనపడుతుంది వాళ్ళకి. దానితో పాటు ఒక మూడు వందల గ్రాముల దాకా కుంకుడుకాయలు తీసుకోవడం జరిగిందండి. దాన్ని దంచి విత్తనంతో పాటు మనం ఉడకబెట్టుకోవడం జరిగిందండి, ఒక మూడు పొంగులు వచ్చేదాకా. దానితో పాటు వడ్లు, గోధుమలు, వడ్లు రెండు కేజీలు, గోధుమలు రెండు కేజీలు దాకా తీసుకొని దాన్ని మొలగట్టించుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకోవడం జరిగిందండి. వీటినన్నిటిని మనం ఇప్పుడు ఏదైతే చెప్పామో వీటినన్నిటిని ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసుకొని దాంట్లో ఒక నూట యాభై నూట ఎనభై లీటర్ల దాకా, సుమారు నూట ఎనభై లీటర్ల దాకా నీరు తీసుకొని దాంట్లో ముప్పై కేజీలు మట్టి చెప్పాను కదా, పదిహేను కేజీలు పై మట్టి, పదిహేను కేజీలు లోపల మట్టి, ఆ రెండు ఆ వాటిని రెండింటిని కలుపుకొని డ్రమ్ములో వేసుకొని దాంతోపాటు మొలకల ద్రావణం ఏదైతే మనం పేస్ట్లా చేసుకున్నామో ఆ మొలకల ద్రావణం కూడా ఆ డ్రమ్ములో వేసుకొని దానితో పాటు కుంకుడుకాయ రసం దాన్ని కూడా మనం ఆ డ్రమ్ములో వేసుకొని బాగా తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు బాగా తిప్పి ఒక పదిహేను నిమిషాల నుంచి అరగంట దాకా టైం ఇచ్చి తేరుకొని ఇచ్చిన తర్వాత ఒక మెస్ తీసుకొని వడ వడబోసుకొని అవును ట్యాంకులో పోసుకొని స్ప్రే చేసుకోవడం జరుగుతుందండి. మీరు చూస్తున్నారు కదా ఆ విధంగా.
Cvr గారి మట్టి ద్రావణం మనం స్ప్రే చేయడం వల్ల ఉపయోగాలు ఏమిటంటే, ఎప్పుడైతే మనం ఒక పంట మీద, అంటే మేము వరి వేస్తున్నాం కాబట్టి వరి పంట మీద మేము ఎప్పుడైతే పిచికారీ చేస్తామో వాటి మీద ఉండే చీడపీడలు ఏదైతే ఉంటాయో వాటి మీద పడినప్పుడు ఏంటంటే వా అవి చర్మం ద్వారా శ్వాస తీసుకుంటాయి. మనం ముక్కు ద్వారా ఎలా శ్వాస తీసుకుంటామో అవి చర్మం ద్వారా శ్వాస తీసుకుంటాయి. అప్పుడు ఆ చర్మం ద్వారా శ్వాస తీసుకున్నప్పుడు ఏంటంటే మనం స్ప్రే చేసిన మట్టి ద్రావణం వాటి చర్మం మీద పడినప్పుడు ఏంటంటే వాటికి శ్వాస తీసుకోవడానికి కుదరదు, అప్పుడు అవి చనిపోతాయి. లేదా వాటి మీద పడకపోయినా మనం ఏదైతే పంట మీద పిచికారీ చేస్తామో అప్పుడు అవి ఆకులకి ఏదైతే పంట మీద అయితే మేము వరి మీద స్ప్రే చేసినప్పుడు వరి మీద అది అతుక్కుపోద్ది అనమాట. ఆకుల మీద వాటి మీద కర్రల మీద అతుక్కుపోయినప్పుడు అది తిన్నప్పుడు ఆ పురుగు అనేది అది తిన్నప్పుడు అది ఆటోమేటిక్గా డైజెషన్ కాక చనిపోద్ది. ఎందుకంటే వాటికి లివర్ లంగ్స్ ఉండవు, అందువల్ల అది చనిపోద్ది. అది ఒక్కసారిగా చనిపోద్ది అనమాట. వారం అట్లా ఒక ఐదు నుంచి వారం రోజుల టైంలో చనిపోద్ది అనమాట. ఇంకొక విషయం ఏమిటంటే చీడపీడలు ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పై మట్టి అనేది వాడకూడదు. పై మట్టి అంటే టాప్ సాయిల్, అంటే టాప్ సాయిల్ అంటే రెండు అడుగుల కంటే పైన ఉన్న మట్టి, అది కొద్దిగా తీపి పదార్థం ఉంటుంది, ఎదుగుదలకు ఉపయోగపడుద్ది పంటకి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో చీడపీడలు ఉన్నప్పుడు పై మట్టి అనేది వాడకూడదు, లోపల మట్టి మాత్రం వాడాలి. లోపల మట్టిలో జిగట శాతం ఉంటుంది, రెండు అడుగుల కంటే కింద ఉండే మట్టిలో జిగట శాతం ఉంటుంది. అది మనం స్ప్రే చేసినప్పుడు ఏంటంటే అతుక్కుపోద్ది అనమాట పంటకి. ఒకవేళ చీడపీడలు ఎక్కువగా ఉంటే మనం ఆముదం కూడా తీసుకోవచ్చు. ఆముదం కూడా తీసుకుని కలుపు మట్టితో కలుపుకొని ఒక అర లీటర్ దాకా కలుపుకొని ఒక ఎకరాకు స్ప్రే చేసుకోవచ్చు. దానివల్ల చీడపీడలు అనేవి పూర్తిగా అరికట్టవచ్చు. మొలకల ద్రావణం మనం ఉపయోగించడం వల్ల మనం ఎక్కువ వరిలో ఎక్కువ పిలకలు వస్తాయన్నమాట. పిలకలు అధికంగా వస్తాయి మనం మొలకల ద్రావణం ఉపయోగించడం వల్ల. దాంతోపాటు కూడా పైరు మంచిగా ఎదుగుతుందన్నమాట. మనం ఈ సంవత్సరం ఏంటంటే Cvr సార్ గారు వచ్చి కుంకుడుగాయలు కొత్తగా యాడ్ చేశారండి. కుంకుడుగాయలు వాడడం వల్ల ఉపయోగాలు ఏమిటంటే, మనం కుంకుడుకాయలు ఎప్పుడైతే వాడతామో మన పొలంలో ఎలుకలు అనేవి రావంట. ఇంకొక విషయం ఏంటంటే మన యూరియా డిఏపి వేస్తే వరి పైరు ఎంత పచ్చగా ఉంటుందో మనం కుంకుడుకాయ రసం స్ప్రే చేసినప్పుడు కూడా అంతే పచ్చదనంతో అట్లానే ఉంటుంది. మరియు పంటకి చీడపీడలు కూడా రాకుండా చూస్తుంది అని Cvr సార్ గారు చెప్పారు. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి.